అందరికీ నమస్కారం. నా పేరు ఈడిగ నరేంద్రబాబు గౌడ్, మాది పెనుగొండ నియోజకవర్గం. ముందుగా గ్రేట్ రాయలసీమ కుటుంబ సభ్యులు అందరికీ కూడా శుభ సాయంత్రం. ముఖ్యంగా ఇప్పుడు రీలు ఎందుకు చేస్తున్నానంటే, మనమైతే ఇప్పటి వరకు గత 3 నెలల నుంచి కూడా పోరాటం చేస్తూ మన ఉనికిని చాటి చెప్తూ అందరూ కూడా ఎవరి ఇదిలో వాళ్ళు, ఎవరి జిల్లాల వారీగా వాళ్ళు కృషి చేశారు. దీంతోపాటు మనం ఇంకా సాధించుకోవాల్సింది చాలా ఉన్నాయి. దీంట్లో జీవో 16లో నుంచి మనం సవరిస్తూ మనకు జీవో నెంబర్ 6 అనేది ఇవ్వడం జరిగింది. అందులో 16లో అయితే గిన గౌడ కింద అన్ని 5 ఉపకులాలు చూపిస్తుంది. ఇప్పుడు 6లో వచ్చేసి ఎవరు ప్రాంతాల వారీగా ప్రాధాన్యతను బట్టి ఆ ప్రాంతం వారు ఏ కులం అయితే ఏ కింద వస్తే దాని కింద వాళ్ళు అక్కడ సచివాలయాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే వాళ్ళ కుల ధృవీకరణ తీసుకునేటప్పుడు వాళ్ళ క్యాస్ట్ చెప్తే ఆ క్యాస్ట్ పరంగానే వాళ్ళకి సర్టిఫై అయి వస్తుందన్నమాట. అందులో భాగంగానే మనం ఇందులో గౌడవులు కొంతమంది సోషల్ మీడియా పరంగా వాట్సాప్లో మరియు ఫోన్ల ద్వారా మీరు చేసింది ఎంతవరకు కరెక్టు అని వాదిస్తున్నారు. కానీ ఇక్కడైతే ఎక్కడ మనం విడిపోలేదు, 5 మంది అన్నదమ్ములుగానే ఉన్నాము. కానీ ప్రాంతాల వారీగా గుర్తింపు అనేది రావాలన్నప్పుడు ఆ ప్రాంతం సంబంధించిన కులం కిందే మనకు ప్రాధాన్యత ఉండాల, బ్రాకెట్లో గౌడ రావాల అనే దానికోసమే మనం ప్రయత్నం చేశాము. ఓకే, సాధించుకున్నాం. అందులో భాగంగానే దీంట్లో మనకు ఇప్పుడు వచ్చినప్పుడు మనకు రాజకీయంగా కూడా మనము వెనకబడి ఉన్నాం. ఎందుకంటారా, మనం ఈరోజు 12 లక్షల చిల్లర మంది ఉన్నాం. 12 లక్షల చిల్లర మంది ఉన్నప్పుడు కేవలం ఒక ఎమ్మెల్యేనే మనం కలిగి ఉన్నాం. ఇతర ప్రాంతాల్లో ఇద్దరు ముగ్గురు అట్లున్నారు. కనుక ఇది కులగన జరిగినప్పుడు ఆ సంఖ్య ఇంకా పెరుగుతుంది. అందులో భాగంగానే మనం రాజకీయ ప్రాధాన్యత, రిజర్వేషన్లు, మనకు రావాల్సిన నిధుల పరంగా అన్నీ కూడా సాధించుకుంటాం ఒక్కొక్కటిగా. ఇప్పుడు మనకు ఈడిగా కార్పొరేషన్ అనేది మనకు ఇస్తూ దానికి నిధులు కూడా సమకూర్చి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టి మన ప్రాంతం రాయలసీమ, గ్రేట్ రాయలసీమను గుర్తించి వెంటనే శాంక్షన్ చేయాలి అని ఎన్డీఏ ప్రభుత్వానికి మా గ్రేట్ రాయలసీమ తరపున తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగానే ప్రతి ఒక్కరూ కూడా గ్రేట్ రాయలసీమ అన్నప్పుడు ఎన్ని జిల్లాలు వస్తాయో అన్ని జిల్లాల్లో కూడా మన కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా వారు ఉనికి తెలపాలన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు ముందుకొచ్చి మాట్లాడాలి. అక్కడున్న జిల్లాలో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడున్న ప్లాట్ఫారం, సోషల్ మీడియా ప్లాట్ఫారం ద్వారా ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి తెలియజేయాలి. మరియు అక్కడున్న మీకు శాసనసభ్యులు, లోకల్ శాసనసభ్యులకు మరియు అక్కడున్న కలెక్టర్ గారికి మరియు మీ ప్రాంతానికి సంబంధించిన మినిస్టర్లకు కూడా మీరు ఈ విధంగా మాకు ఈడిగ కార్పొరేషను నిధులు కేటాయించి వెంటనే మీరు శాంక్షన్ చేయాలి. అది చేస్తే మాకు దాదాపు మా ఈడిగలందరూ కూడా అభివృద్ధి చేయడానికి అవుతుంది. కనుక వారికి ఎక్కడున్నా కూడా టీఎఫ్టీ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం మంజూరు కావాలి, ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి. మరియు గీత కులంగా ఉన్నాం కాబట్టి మనం అప్పుడు యువగళం పాదయాత్రలో మన లోకేష్ అన్నగారు యువ నాయకులు మన పాల్సం దగ్గర మన ఈడిగోలతో మాత్రమే సమావేశం ఏర్పాటు చేసినప్పుడు అందులో భాగంగా నేనే మాట్లాడాను. ఈడిగా మనకు తెలంగాణలో మాదిరి ఉన్న మాదిరి మనకు కూడా ఆంధ్రాలో చేయాలన్నా ఈ విధంగా చేస్తే మండల స్థాయిలో అందరినీ ఏకతాటి కిందకి తీసుకొచ్చి వారికి నీరా కాఫీ అవకాశం కల్పిస్తే ఆ కుటుంబాలన్నీ కూడా ఉపాధి పొందుతాయని తెలపడం జరిగింది. అందులో భాగంగానే ఖచ్చితంగా చేద్దాం బ్రదర్, మన ప్రభుత్వం వస్తే మీరు ప్రతిపాదన పెట్టండి అని చెప్పగా అన్నకు అప్పుడు కూడా ఇవ్వడం జరిగింది. మరియు మెయిల్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫ్యాక్స్ ద్వారా కూడా తెలపడం జరిగింది. కనుక అది నీరా కాఫీ అనేది ఏర్పాటు చేస్తే అది 146 కాయలాలకి మంచి ఔషధం అని కూడా తెలియజేస్తున్నాను. కనుక అది కూడా అతి త్వరలోనే శాంక్షన్ అయ్యే విధంగా మేము పైవాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. దీంట్లో భాగంగానే ప్రతి ఒక్క మన ఈడిగా గౌడ వాళ్ళు కూడా దీంట్లో అందరూ మనం అన్నదమ్ములే, ఎవరు ఎక్కడ మనస్పర్ధ చెందొద్దండి. ప్రాంతాల వారీగా మమ్మల్ని గుర్తించాలనే ఉద్దేశంతోనే మేము చేయడం, ప్రతి ఒక్కరు కూడా కృషి చేయడం జరిగింది. అంత తప్పే ఆ ప్రాంతాలు వారీగా గుర్తింపు వచ్చినప్పుడే రాజకీయంగా, విద్య.